దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 32వ వచనం నుండి 42వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. తర్వాత తన యొక్క శిష్యులు 11 మంది శిష్యులు ఉన్నారు. 12వ శిష్యుడు యూదా యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించడానికి వెళ్ళాడు. ఇది గెత్సెమనే తోటలో యేసు ప్రభువారు పశ్చాత్తాపంతో చేస్తున్న ప్రార్థన. మరి మనం కూడా పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు వింటాడు. 32వ వచనం చదువుకుందాం. వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చునుడని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకొని పోయి మిగుల విభ్రాంతి నొందుటకు చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను. ఇక్కడ ప్రభువారు ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన మరి ఆయన ప్రార్థన దేవుని ఆ తండ్రి యొక్క సన్నిధానంలో కూర్చొని తండ్రిని అడుగుతున్నాడు. తండ్రిని అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడంటే మాట్లాడుతున్నాడు, నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు అంటున్నాడు. ఆ గడియ నా యొద్ద నుంచి తొలగిపోవాలి మొదటి. రెండవది, నాయన తండ్రి నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమనెను. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ప్రాణము మరణమగునంత దుఃఖములో మునిగిపోయాడు. ప్రాణము మరణమగునంత దుఃఖంలో మునిగిపోయాడు. ఇక కొంత సమయం వస్తే సైన్యము, యూదులు, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు వచ్చి ప్రభువారిని తీసుకెళ్తారు. రాత్రికి రాత్రే తీర్పులు జరుగుతాయి. భయంకరంగా ఆయనను దూషించడం, హింసించడం, కొరడాలతో కొట్టడం. మరి ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు, సర్వమానవుల పాపముల కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు మానవుడిగా పుట్టాడు. పుట్టడమే కాకుండా నీ యొక్క నా యొక్క పాపము, ఆయన భరించవలసి వచ్చింది. అందుకే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని అన్నాడు. నా ఇష్ట ప్రకారం కాదు, నీ ఇష్టమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేస్తూ వారితో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వారు ఎలా ఉన్నారో మనం చూద్దాం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోనా, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియనను మేలుకొని ఉండలేవా? చూసారా, ప్రభువారు దుఃఖములో, మరణమగునంత దుఃఖములో ఉంటూ ప్రార్థన చేస్తున్నప్పుడు శిష్యులందరూ నిద్రపోతూ ఉన్నారు. మరి నీవు కూడా బాధలో, కష్టాల్లో, శ్రమలో, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉంటూ మరి నిద్రపోతున్నావా? నిద్ర అంటే ఏంటంటే రాత్రి నిద్రపోయిందని దేవుడు అడగడు. కానీ దేవుడు నీకు ఇచ్చిన సమయంలో నువ్వెంత సమయం ఆయనకి ఇచ్చావు, ఆ సమయంలో దేవునితో ఎంతసేపు సహవాసం చేశావు అది అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు ఉన్నావు కాబట్టి మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఒక్క గడియను మేలుకోనవా సిమోనా, నా కొరకును ప్రాణం పెడతాన్నావే, ఒక్క గడియ కూడా మేలుకొని ఉండవా అని మాట్లాడుతున్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా నుండి ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పి, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే మీరు మెలకువ ఉండి ఏం చేయమనంటే ప్రార్థన చేయుడి అని ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్తా ఉన్నాడు. నిజమే, మన ఆత్మ ఎప్పుడైనా సిద్ధంగా ఉంటుంది, కానీ శరీరమే సిద్ధంగా ఉండదు. ఎందుకంటే శరీరంలో ఏది మంచి లేదని పరిశుద్ధమైన గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. ఆత్మలో మంచితనం ఉంది, ఆత్మఫలములో మంచితనం ఉంది, కానీ శరీరంలో మంచిది ఏదీ లేదని నీవు తెలుసుకోవాలి. అందుకే ఆత్మ సిద్ధంగా ఉన్న శరీరం బలహీనం అంటే తన బలహీనతలు చూసుకుంటుంది. పొద్దంతా కష్టపడ్డాను కదా, పొద్దంతా ఈ పని ఆ పని చేసి అలిసిపోయాను కదా, ఏం ప్రార్థన చేయాలని శరీరము ప్రార్థన చేయకుండా ఉంటుంది. కానీ పరిశుద్ధమైన గ్రంథము మనకి ఈ రీతిగా తెలియపరుస్తూ ఉంది. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనము. అంటే నీ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం, ఏదో సాకు చెప్తుంది, ప్రార్థన చేయకుండా ఉంటుంది. కాబట్టి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటుండంటే, తిరిగిపోయి ఇంతకుముందు పలికిన మాటల్ని పలుకుచూ ప్రార్థించెను.
ఏదైతే పలికారో ప్రభువారు మళ్ళీ అదే పలుకుతూ ఉన్నాడు. కానీ వారు ఎలా ఉన్నారో మనం చూద్దాం. చూడండి, అంటే ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించి చుండురి. ఒకసారి ఆలోచన చేయండి, ఎలా నిద్రపడుతుంది? శ్రమలున్నప్పుడు, బాధలున్నప్పుడు, కష్టాలున్నప్పుడు వాటిని జయించాలని దేవుని సన్నిధిలో కూర్చోవాలి. వస్తున్నాడు, ఎందుకంటే వారి కన్నులు భారముగా ఉండేను, ఆయనకేమి ఉత్తరం ఇవ్వవలనో వారికి తోచలేదు. చూసారా, కన్నులు భారంగా, నిద్ర భారంగా ఉంటున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు? మనుషుడు మాట్లాడుతున్నప్పుడు ఏమి సమాధానం చెప్తావు? ఏమి చెప్పలేవు. నిద్ర మత్తులో ఉన్నా కూడా ఏమి చెప్పలేవు. అందుకే ఈనాడు క్రైస్తవులు మత్తులో ఉన్నారు. ఏంటి ఆ మత్తు అంటే దేవునికి సమయం ఇవ్వకపోవడం, ఆత్మ మత్తులో ఉన్నారు. కాబట్టి దాని నుంచి బయటకు రావాలి అంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆ నిద్ర భారం నుంచి బయటకు రావాలి. ఆ మత్తు నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడగలుగుతావు, అద్భుతాన్ని చూడగలుగుతావు. నీ వ్యాధి బాధల నుంచి విడిపిస్తాడు. నీ కొరకు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు అయా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మార్కు సువార్త 14వ అధ్యాయము 32వ వచనం నుంచి 42 వరకు మీరు మాకు అనేకమైన విషయాలు నేర్పిస్తూ వచ్చారు. తండ్రి, నీకు స్తోత్రాలు అయా. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఒకసారి, రెండోసారి, మూడోసారి వచ్చినప్పుడు కూడా వారు నిద్రపోతున్నారు తండ్రి. మేము తండ్రి అలా ఉండకుండా సహాయం చేయండి. మీరు ఇచ్చిన సమయంలో కొంత సమయం నీకు ఇచ్చి నిన్ను మహిమపరిచే విధంగా ఉండండి, సహాయం చేయండి. ప్రార్థన నేర్పించమని అడుగుతున్నాం. ప్రార్థన శక్తి మీరు మాకు అనుగ్రహించమని మిమ్మల్ని బతిమలాడుతూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.